బోలో గణేష్ మహారాజ్ కి జై. చూడండి, శ్రీ వైద్యనాథ్ జ్యోతిర్లింగ మందిర్. అయితే స్వామి, మనం ఇప్పుడు పర్లి వైద్యనాథ్ ఆలయానికి వచ్చినాము. స్వరస్య సోంశ శ్రీశైలం మల్లికార్జున ఉజ్జయిని ఓంకార ఓంకార మమలేశ్వరం ప్రజ్వలయం ప్రజ్వలయం వైద్యనాంశ అంటే ఐదవ జ్యోతిర్లింగం అన్నమాట ఇది. ఇది చాలా పురాతనమైన టెంపుల్. కానీ మధ్యలో ఔరంగజేబ్ అనే ఆ, రాక్షస రాజు ఈ ఆలయాన్ని ధ్వంసం చేసిండనమాట. అయితే మహాదేవత అహల్య హోల్కర్ అని ఓ మహారాణి అయితే మొత్తము పదిహేడవ శతాబ్దంలో దీన్ని మళ్ళీ పునర్నిర్మించిన అనమాట, పునర్మంచి చేసిన అనమాట. ఇక్కడ నాలుగు మూలలు నాలుగు శివలింగాలు స్థా- ఇక్కడ త్రయంబకేశ్వర లింగాలు, ఇట్లా నాలుగు దిక్కులు నాలుగు లింగాలు పెట్టారనమాట. అయితే స్వామి, ఇక్కడ నాగేశ్వర జ్యోతిర్లింగం కూడా ఉంది. శనీశ్వర స్వామి దర్శనం చేసుకుంటాం.